Praise the lord. దేవుడి పేరట అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో శుక్రవారం ఉపవాస ప్రార్థన కూడికి వచ్చాము.
శక్తిహీనుడనందువేమయ్యా, సౌజన్యమగు శుద్ధాత్మ శక్తిని క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకుని సిలువ శక్తిని జాటవేమయ్యా. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకుని సిలువ శక్తిని జాటవేమయ్యా. ఎండవానాలనియు జడిసి ఎంత కాలము మూలనుందువు, ఎండవాన అనియు జడిసి ఎంత కాలము మూలనుందు, కండలను ప్రేమింతువేమన్నా, ఈ మంటి కండలు ఎంత పెంచిన మంటికేనన్నా. దేవునికి మహిమ. మాటలు చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. శక్తి కావాలి. పరిచర్య ముందుకు పోవాలంటే శక్తి కావాలి. ఆ శక్తితో నింపబడాలి. దానికోసం దేవుని ముందు కూర్చోవాలి. ఆ ప్రభావంతో నింపబడాలి. చేతులుంచినప్పుడు కార్యాలు జరగాలి. ఆ జరిగిన కార్యాలు సాక్ష్యాలై అనేక మందికి ప్రకటింపబడాలి. వాళ్ళే అనేక మందికి సాక్ష్యం ఇచ్చి అనేక ఆత్మల్ని నడిపించాలి. ఆ విధంగా ఉజ్జీవం రావాలి, పరిచర్య ముందుకెళ్ళాలి శాఖోపశాఖలుగా. సేవకులు సేవకుల్ని కూడా మన తమ్ముళ్ళని అడుగుదాం. శక్తితో నింపబడకపోతే కార్యాలు ఎలా జరుగుతాయి? అన్ని జనులు ఎలా కదులుతారు? నీ శక్తితో నన్ను నింపు ప్రభువా. ఒట్టి చేతులు వాళ్ళ మీద పెట్టి మోసం చేయటం కాదు ప్రభువా. నిజంగా చేతులు ఉంచినప్పుడు వాళ్ళలో కార్యాలు జరగాలి ప్రభువా. రోగాలు తగ్గాలి ప్రభువా, దయ్యాలు పోవాలి ప్రభువా, వాళ్ళ పరిస్థితులు బాగుపడాలి ప్రభువా, వాళ్ళ శరీరాల్లో మార్పులు రావాలి ప్రభువా, వారి కుటుంబాల్లో మార్పులు రావాలి ప్రభువా, వాళ్ళు దైవిక జీవాన్ని అనుభవించాలి ప్రభువా, దైవిక శక్తిని అనుభవించాలి ప్రభువా.
ప్రభా, దైవిక శక్తిని అనుభవించాలి ప్రభువా.
అలాగున నన్ను సిద్ధపరచు, నన్ను విరు, నన్ను నింపు, నీ ప్రభావముతో నీ అభిషేకముతో నన్ను నింపమని నువ్వు అంగలార్చిందేది?
అలాగున నన్ను సిద్ధపరచు, నన్ను విరు, నన్ను నింపు, నీ ప్రభావముతో నీ అభిషేకముతో నన్ను నింపమని నువ్వు అంగలార్చిందేది, నువ్వు అడిగింది ఏది?
నువ్వు అడిగిందేది? అడిగితే చూడు, అడిగి చూడు, అడిగి చూడు. ఇలా అడగకుండా, ప్రార్థనకి ఉపక్రమించకుండా, వాక్య ధ్యానానికి ఉపక్రమించకుండా మనల్ని అన్ని విధాలా అడ్డుపడి చెత్తతో మనల్ని నింపి చెత్త వ్యవహారాల్లోకి తీసుకెళ్ళి భ్రష్టులను చేస్తున్నాడు సైతాను. ఏం పది మంది కలిసి మాట్లాడుకొని తోటలో కనిపెట్టొచ్చుగా. ఒక మూడు దినాలు ప్రార్థన చేసుకుందాం, వస్తావా బ్రదర్, నువ్వు వస్తావా, నువ్వు వస్తావా, నువ్వు వస్తావా, నలుగురు కలిసి కనిపెట్టుకోవచ్చుగా. దేనికి బ్రదర్? ప్రత్యేకంగా దేవుని శక్తి పొందుకోవటానికి ప్రార్థన చేసుకుందాం, వస్తారా? రెండు జతలు బట్టలు పెట్టుకొని, పరిశుద్ధ గ్రంథం చేత పట్టుకొని, స్నానపానాదులకు అక్కడే అవకాశం ఉంది కదా. ఆకలి అయితే తిండి కూడా మధ్యాహ్నం తిండి వచ్చింది కదా, లేకపోతే హోటల్లో పోయి తినైనా సరే వచ్చి అక్కడ ప్రార్థనలో గడపొచ్చు కదా. ఒక మూడు రోజులు ప్రతిష్ఠ చేసి అట్లా తర తడవకోసారి తడవకోసారి ప్రత్యేకంగా ప్రార్థన కోసమే టైం, ప్రార్థన కోసమే time. Three days, five days, seven days. నేను ఫాస్టింగ్ ఉండమంటలేదుగా, ఒకవేళ ఓపిక ఉంటే ఉండు, లేకపోతే తింటానైనా చెయ్యి, కనిపెట్టు దేవుని ముందు. పరిశుద్ధ గ్రంథం చేత పట్టుకో, ప్రార్థనా వాక్యం, ప్రార్థనా వాక్యం, ప్రార్థనా వాక్యం, ప్రార్థనా వాక్యం, నిండిపో. సెల్ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి ఇంట్లో పడేసే, ఇంట్లో వాళ్ళకి చెప్పు, ఒక ఏడు రోజుల పాటు నన్ను కదిలించొద్దు, ఐదు రోజుల పాటు కదిలించొద్దు, మూడు రోజుల పాటు కదిలించొద్దు అని చెప్పు. ఎవడో వచ్చి నిన్ను రేపడం కాదు, నువ్వే నలుగురిని రేపు. ఎట్ట తయారయ్యారో తెలుసా? ఎక్కడోడు అక్కడ కూర్చొని ఎవడో వచ్చి రేపాలా నేను పోవాలన్నట్టు తయారయ్యారు. ఎవడో వచ్చి నిన్ను రేపేదేంది, నువ్వే రేపు నలుగురిని, నలుగురిని కూడా. సేవకులారా మీరు కూడుకోండి, దేవుని శక్తి కోసం నింపబడండి. చూడండి, కావాలంటే సంఘాలు ఎట్లాంటి ఉద్యమం వచ్చేదో చూడండి, ఆ పని చేసి చూడండి. సంవత్సరం దాటింది అంటే సంఘము రెండింతలు కావాలి, లేకపోతే కనీసం ఒక్కింతన్నా పెరిగి ఉండాలి, కనీసం కొంతమంది అన్నా రక్షింపబడి ఉండాలి. ఏ సంఘంలో ఉద్యమం కావాలా? రెండు వందల మంది సంఘం ఉండడు, రెండు వందలు ఉండకూడదు, కనీసం మూడు వందలు కావాలి, నాలుగు వందలు కావాలి. ఇంకా అనేక ఆత్మలు రక్షింపబడాలి. రక్షింపబడాలంటే శక్తి విడుదల కావాలి. శాంతినగర్లో పరిచర్య చేసేటప్పుడు అక్కడ కంపెనీ ఒకటి ఉంది. ఆ company back side empty land ఉంది. ఈ రోడ్లు బజార్లు ఫుల్ అయిపోయినాయి జనం కూర్చోడానికని ఎంటీ ల్యాండ్ కిరాయికి ఇస్తారేమో అడగడానికి పోతే మా నాన్న అవమానపరిచి పంపించారు. వాళ్ళు ఎగతాళిగా మాట్లాడి పంపించారు. మా అన్నయ్య బాధపడ్డాడు, అనవసరంగా పోయి అడిగాం, అవమానంగా మాట్లాడాడు నాన్నని. బాధేసింది. ప్రార్థన చేశాం, ప్రార్థన చేశాం. ఈ రోడ్డు ఉందా? రోడ్డు రోడ్డుకి ఆ పక్క అది, రోడ్డుకి ఈ పక్క ఇది. దేవునికి మహిమ కలుగునుగా. ఎంత అడిగింది? నలభై సెంట్లు అడిగింది. ఎంత అడిగింది? నలభై సెంట్లు అడిగింది. అవమానంగా మాట్లాడారు. దాన్ని పట్టుకొని దేవుని ముందుకు వెళ్ళాం రోషంగా, దేవుని పాదాలు పట్టుకున్నా. ఇప్పుడు ఇది నలభై సెంట్లు ఎక్కడ, ఆరు ఎకరాలు పై చిలుకు. దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి రోషం కలిగి కన్నీళ్లు గార్చి దేవుని ముందు, నా తండ్రి ఎంతకాలం ఈ అవమానం ప్రభువా అని కూర్చున్నప్పుడు నా దేవుడు ఎందుకు కదలరు, ఎందుకు కదలరు?
దేవుడు ఎందుకు స్పందించడు? దేవుని శక్తి కాదు ఇది, దేవుని కార్యం కాదు. ఇక్కడే ఎందుకు ఇవ్వాలి దేవుడు? ఇక్కడే దానికి ఆపోజిట్లోనే ఎందుకు ఇవ్వాలి? నలభై సెంట్లకు నా బిడ్డను అవమానపరిచారు, ఇదిగో చూడరా నేను ఎకరాలు ఇస్తాను నా బిడ్డకని సవాల్ చేసి ఇక్కడే ఇచ్చాడు నా దేవుడు. ఎందుకు చేయడు సోదరా? ఎందుకు చేయడు దేవుడు కార్యం? దేవుడేం చేతగానోడా, అసమర్థుడా? కానీ కూర్చోట్ల దేవుని ముందు పట్టుబట్టి వెనుగులాడాలి, కన్నీరు విడవాలి, గోజాడాలి. నా తండ్రి చేయని కార్యం అంటూ ఏదీ లేదు, నా తండ్రి చేయని కార్యం అంటూ ఏదీ లేదు. నా దేవుడు రోషగాడు, నా దేవుడు రోషగాడు, నా దేవుడు సవాల్కరంగా కార్యాలు చేయగలిగిన సమర్థుడు. నీకు ఆశ ఉండాలి కదమ్మా, నువ్వు దేవుని ముందు కూర్చోవాలి కదా, నీ శక్తితో నన్ను నింపమని అడగాలి కదా, నువ్వు చేతులుంచినప్పుడు కార్యాలు జరగాలి కదా, నువ్వు అడుగుపెట్టి నీళ్ళు ఆశీర్వదించబడాలి కదా, అలాంటి ప్రభావంతో నింపబడాలి కదా. యేసుప్రభు గురించి ఏం రాసుంది? స్వస్థపరచునట్లు ప్రభావం ఆయనకు ఉండెను అని రాసుంది.
ఉండెను అని రాసుంది.
స్వస్థపరచునట్లు ప్రభావం ఆయనకు ఉండెనని రాసుంది.
స్వస్థపరిచినట్లు ప్రభావం ఆయనకు ఉండెనని రాసుంది.
ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చింది ప్రభావం ఆయనకి?
ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చింది ప్రభావం ఆయనకి?
వస్తా వస్తా పైనుంచి తెచ్చుకున్నాడా? లేదు. మరి ఎలా పొందుకున్నాడు? ప్రార్థనలోనే పొందుకున్నాడు. నువ్వు నేను మనం అలా ప్రార్థనలోనే పొందగలం. దెయ్యాల ప్రార్థన విని జవాబిచ్చిన దేవుడు నీ ప్రార్థన నా ప్రార్థన ఎందుకు వినడు? ఎందుకు వినడు? నీ కన్నీళ్ళు నా కన్నీళ్లు చూసి ఎందుకు జాలిపడడు? ఎందుకు తీవ్రంగా తీసుకోడు? ఎందుకు శక్తినివ్వడు? ఎందుకు కార్యాలు చేయడు? ఎందుకు ఉజ్జీవం తేడు? ఒక బలమైన ఉజ్జీవం చూపనప్పుడు నన్ను ఎందుకు బతకనిచ్చావు తండ్రి? నీ శక్తిని నింపనప్పుడు, నీ ప్రభావం నింపనప్పుడు, నీ కొరకు ఒక రోషం కలిగిన పని జరిగించినప్పుడు నన్ను ఎందుకు బతకనిచ్చావు?
అప్పుడు నీ కొరకు ఒక రోషం కలిగిన పని జరిగించినప్పుడు నన్ను ఎందుకు బతకనిచ్చావు?
నీ శక్తితో నన్ను నింపు, లేకపోతే నా ఊపిరి తీసుకో ప్రభువా.
బతకనిచ్చావు? నీ శక్తితో నన్ను నింపు, లేకపోతే నా ఊపిరి తీసుకో ప్రభువా.
దేవుడు ఎల్ల ప్రజలు నీ మహిమను చూసినట్లు నీ శక్తితో నన్ను నింపు, లేకపోతే తీసుకో నాయన. నాకెందుకు నాయన అటు ఇటుగా బతుకు, నాకొద్దు ప్రభువా. నీ ప్రభావం చూపించాలి నాయన. అన్ని జనులు నీ నామాన్ని మహిమపరచాలి ప్రభు, నీ నామాన్ని ఘనపరచాలి, ఊరేగించాలి, నిన్ను ప్రస్తుతించాలి, మహిమపరచాలి. అటు ఇటు కాని భక్తి నాకొద్దు ప్రభా, శక్తి కలిగిన భక్తి కావాలి, శక్తి కావాలి ప్రభా, శక్తి కావాలి ప్రభా. నీ శక్తితో నన్ను నింపు ప్రభువా, నీ బలంతో నన్ను నింపు ప్రభువా, నీ జీవంతో నన్ను నింపు ప్రభువా, నీ ఆత్మతో నన్ను నింపు ప్రభువా. నువ్వు దయ్యాల మొరే విన్నవాడివి, నా మొర వినవా నువ్వు?
ప్రభువా, నువ్వు దెయ్యాల మొర్రే విన్నవాడివి, నా మొర్ర వినవా నువ్వు?
నా మొర నిశ్చయంగా వింటావు కదయ్యా, నా ప్రార్థన ఖచ్చితంగా వింటావు కదయ్యా, నాకు సాయం చేయి.
నా మొర నిశ్చయంగా వింటావు కదయ్యా, నా ప్రార్థన ఖచ్చితంగా.
ఈ కార్యాలు చెయ్యయ్యా, నీ కార్యాలు చేయి, నువ్వు కదులయ్యా. నా మహిమ కోసం నేను అడగట్లేదు దేవా, నాకు ఏ గుర్తింపులు వద్దు దేవా, నీ నామం మహింపరచబడితే చూడాలి ప్రభు. అన్ని జనుల ఆత్మలు రక్షింపబడి అనేకులు నరకం నుంచి కాపాడబడుతుంటే అది చూడాలి ప్రభువా.
మహింపరచబడితే చూడాలి ప్రభు. అన్ని జనుల ఆత్మలు రక్షింపబడి అనేకులు నరకం నుంచి కాపాడబడుతుంటే అది చూడాలి ప్రభు.
ఆశ నాది, అది తీర్చు ప్రభువా.
ఆశ.
శక్తినిస్తాడు నీకు చెల్లే దేవుడు, తన బలంతో నింపుతాడు నిన్ను. నువ్వు చేతులుంచినప్పుడు కార్యాలు జరిగేటట్టు చేస్తాడు ఆయన.
కార్యాలు జరిగేటట్టు చేస్తాడు ఆయన.
నువ్వు పోతా పోతా రెండు మొక్కలు ప్రభువా ఈ కార్యం చేయి అని పోయినా సరే కార్యాలు జరిగేటట్టు చేస్తాడు ఆయన.
పోతా పోతా రెండు మొక్కలు ప్రభువా ఈ కార్యం చేయి అని పోయినా సరే కార్యాలు జరిగేటట్టు చేస్తాడు ఆయన.
కానీ ఆ విషయాల కోసం నువ్వు కూర్చోవాలి.
ఆ విషయాల కోసం కూర్చోవాలి.
దేవుడు సేవకులు విశ్వాసులు అన్న భేదం లేదు.
సేవకులు విశ్వాసులు అన్న భేదం లేదు.
ఆత్మల భారం ఉన్న ప్రతి గుండె ఈ సంగతుల కోసం మొరపెట్టాలి.
ఆత్మల భారం ఉన్న ప్రతి గుండె సంగతుల కోసం మొరపెట్టాలి.
వేటిని సమకూర్చుకోవాలి మనం? దేవుని జ్ఞానాన్ని, దేవుని ఆత్మని, దేవుని జీవాన్ని, దేవుని శక్తిని.